రాష్ట్రంలోని వెనుకబడిన తరగతుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి వారిని సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాల అభివృద్ధి చెందే కులాలను సమాన అభివృద్ధితో ఈ సమాజంలో వారికి సమాన హోదా సాధించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. జనాభాలో యాభై శాతం ఉన్న బీసీలకు గత బడ్జెట్లో కేవలం ఆరు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు మాత్రమే కేటాయించారు. ప్రస్తుత బడ్జెట్లో తొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలు బీసీల సంక్షేమానికి మన ఈ ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించడం హర్షదాయకం. బీసీ సంక్షేమ శాఖ ద్వారా ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ వసతి గృహాల ద్వారా విద్యాభివృద్ధి నిమిత్తం బీపీఎల్ దిగువ ఉన్న బీసీ మరి బీసీ కుటుంబాలకు చెందిన పిల్లలకు వసతి సౌకర్యాలు కల్పించడం జరుగుతూ ఉంది. రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలలు బీపీఎల్కు దిగువ ఉన్న బీసీ కుటుంబాలకు చెందిన పిల్లలను నాణ్యమైన విద్యను అందించాలనేదే ప్రభుత్వ లక్ష్యం. ప్రభుత్వ హాస్టల హాస్టళ్ల నిర్వహణ కోసం ఈ బడ్జెట్లో మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. బీసీ వసతి గృహాలకు ఆధునిక భవనాల నిర్మాణం, భవనాల ఆధునీకరణ, రిపేర్లు చేస్తే బాగుంటుందని కూడా ప్రజలకు అవస విద్యార్థులకు అవసరమైన వసతులు కల్పించాలని కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. రాష్ట్రం ఏర్పడినప్పుడు రాష్ట్ర అప్పు డెబ్బై ఐదు వేల కోట్లు ఉన్నప్పుడు ఈరోజు ఈ ఇరవై మూడు ఇరవై నాలుగుల ఈ రాష్ట్ర బడ్జెట్ లక్షల అప్పులు రాష్ట్ర లక్షలకి వెళ్ళిపోయింది. మరి అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఎంబీసీలకు ప్రత్యేకంగా నాలుగు వందల కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. గతంలో ఎంబీసీలకు వేల కోట్లల్లో బడ్జెట్ కేటాయించినప్పుడు కేటాయించినట్లుగా మిత్రులు పాయల్ శంకర్ గారు చెప్పినట్లు ఏమాత్రం ఖర్చు చేయలేదు అధ్యక్ష. ఈ బీసీ ఎంబీసీలను పిలిచి భోజనాన్ని పెట్టి సంతృప్తిపరిచి పంపించిరే తప్ప ఆ ఎంబీసీ కులాలను ఏమాత్రము అభివృద్ధి పరిచే విధంగా ప్రయత్నం చేయలేదు గత ప్రభుత్వం అధ్యక్ష. ఈరోజు నాయి బ్రాహ్మణులకు ఉచిత కరెంట్ అని చెప్పి వంద యూనిట్ల వరకు, అదేవిధంగా రజకులకు వంద యూనిట్లు అని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. చెప్ చెప్పడం జరిగింది అధ్యక్ష.
అయితే అది మూడు నెలలు మాత్రం, నాలుగు నెలలు మాత్రమే వారికి సంతృప్తిపరిచింది అధ్యక్ష. తర్వాత వారికి బిల్లులు కట్టాలని చెప్పి కూడా ప్రభు అప్పుడు బిల్లు ఏదైతే విద్యుత్ శాఖ విద్యుత్ శాఖ పూర్తిగా వారు ఎంబడి పడ్డది అధ్యక్ష. ఇప్పుడు కూడా ఆ బాకీలు గత ప్రభుత్వం కట్టలేదు అధ్యక్ష. మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వమే చెల్లించి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష. ఎందుకంటే రజకులు కానీ నాయన్ బ్రాహ్మణులు కానీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి పరిశుభ్రత, రజకులైనా నాయి బ్రాహ్మణులైనా ఈ హాలులో ఉన్న ప్రతి ఒక్క నాయకుల యొక్క పరిశుభ్రతను కోరుకునే కులాల అధ్యక్ష. వారిని మంచిగా చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది అధ్యక్ష.